BIBLE SAMAYAM, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. BIBLE SAMAYAM, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. BIBLE SAMAYAM, BIBLE SAMAYAM, BIBLE SAMAYAM, BIBLE SAMAYAM.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? క్రిస్మస్ సందడి, క్రిస్మస్ వాతావరణం అనేకుల జీవితాల్లో ఉంది. కానీ మనము ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉన్నారో అలాంటి వారు తెలుసుకోవాల్సింది క్రీస్తు మన తోడై ఉన్నారని. ఇంత గొప్ప రక్షణ సువార్త విని దేవుడు నా తోడై ఉన్నారని ఆత్మీయ ధైర్యాన్ని కలిగే అవకాశాన్ని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మిస్సెస్ హ్యానా గ్రేస్ గారు, వారు దాండేలి, ఉత్తర కన్నడ వారు సహాయపడ్డారు. ఈ క్రిస్మస్ ఆనందం దేవుడు వారు తోడై ఉన్నారనే ఆత్మీయ ధైర్యాన్ని, ఆత్మీయ బలాన్ని బిడ్డలకు అనుగ్రహించులాగున ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, హ్యానా గ్రేస్ గారిని మీరు ప్రేరేపించారు ప్రభా. మీరు తోడై ఉన్నారు. దేవుడు మన తోడుండే దేవుడు అని కోట్లాది ప్రజలు విని నమ్మేటట్టు ప్రభా, ఈ రక్షణ సువార్త ద్వారా అనేకులు ప్రోత్సహింపబడేటట్టు ప్రభా, మీరు ఈ కుటుంబాన్ని ప్రేమించి ప్రోత్సహించిన విధానాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు. ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో ఆ బిడ్డలు కూడా ప్రభా దేవుడు నా తోడై ఉన్నారనే ఆత్మీయ అనుభవంలో నడిపింపబడులాగున సహాయపడమని మేము వేడుకున్నాం. హ్యానా గ్రేస్ గారిని, వారికి ఇచ్చిన సంతానం కుమార్తె కెజియా, అల్లుడు ఇమాన్యుయల్ గారి కొరకే, వారి సంతానం కొరకే, అదేవిధంగా హ్యానా గ్రేస్ గారు మరొక బిడ్డ స్టాన్లీ కొరకే, బిడ్డ యొక్క వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా తల్లిగారు మాణిక్యమ్మ గారు వృద్ధాప్యంలో ఉన్నారు, అమ్మగారికి మంచి ఆరోగ్యం కొరకే ప్రార్థిస్తున్నాం. తండ్రి, కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించమని మేము వేడుకున్నాం. మీరే తోడై ఉంటారని, మీరు సహాయపడి బలపరిచి నడిపిస్తారని మేము నమ్ముచున్నాం. తండ్రి, మీరెంతైనా నమ్మదగిన దేవుడుగా ఈ కుటుంబం తోడుండి దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. తండ్రి, ఈ కుటుంబానికి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి ఈరోజు ప్రాముఖ్యంగా ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, దేవుడు నీకు తోడైయుండును. నిర్గమకాండం 18వ అధ్యాయం 19వ వచనం, ఆజ్ఞ పరిశుద్ధ పరచుకొనుడి.
యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. అవును తండ్రి, మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని, ఈ దిన ఆశీర్వాదాలతో నింపమని, ప్రాముఖ్యంగా హ్యానా గ్రేస్ గారిని, వారి బిడ్డల్ని, తల్లి గారిని నిండుగా మెండుగా దీవించి, అతి ముఖ్యంగా ప్రభువా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ వాగ్దానం నెరవేర్చి బలపరచుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Good evening. క్రిస్మస్ దినాల్లో ఈ క్రిస్మస్ పండుగను ఆచరించుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ఆధిక్యత కొరకై వందనాలు. రెండు చేతులు జోడించి ఆయనకు స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. సర్వలోకము ఈ దినాన్ని ఎంతో సంతోషంగా గడుపుకుంటారు. సుఖ దుఃఖాలు మానవుని యొక్క జీవితంలో సమతుల్యాలు. కాబట్టి ఈ దినాన్ని ఒకవేళ సంతోషంగా వేడుకగా పండుగలా మీరు జరుపుకోకపోయినా మీరు ప్రభువారిని స్తుతించమని మట్టుకు మనవి చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని ప్రారంభించడానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాధ్యానంలోనికి వెళదాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు. నీ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభు వారి యొక్క అతి శ్రేష్టమైన నామంలో ఈ సాయంకాల సమయంలో మీ కృపాసనాన్ని సమీపించడానికి మీరు మాకిచ్చిన భాగ్యం కొరకై వందనాలు స్తోత్రాలు. కొన్ని కుటుంబాల్లో దుఃఖం ఉన్నది. కొంతమంది మా ప్రియులు ఆసుపత్రుల్లో ఉండి ఉంటారు. ఈ దినాన్నే కొంతమంది మరణించి ఉండి ఉంటారు. నాయన, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతిరోజు కూడా మిశ్రమ అనుభవాలతో సాగేవి. కాబట్టి నాయన, ఈ దినంలో ఎంతమంది సంతోషంతో ఈ అనుభవంలోనికి వస్తున్నారో వారందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఎవరి కనుల్లో అయినా కన్నీరు ఉండి ఉంటే ప్రభువా వారిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇది ఒక ఆచారము అలవాటుగా ఆచరించే పండుగ కాదు నాయనా. యేసు ప్రభు వారు మానవ రక్షణార్థం ఈ లోకంలో జన్మించారు నాయన. అది ఎవరూ కాదనలేని సత్యం ప్రభు. దాని కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు ప్రభు వారిని మా హృదయంతరంగాల్లో ఎప్పుడైతే స్వీకరిస్తామో అదే ఒక గొప్ప అనుభవాన్ని గ్రహించే కృప నామకార్థ క్రైస్తవులకు కానీ క్రైస్తవేతరులకు కానీ దయచేయమని అడుగుతున్నాను నాయన. మీ వాక్యానికి లోబడే కృప దయచేయండి స్వామి. వచ్చిన వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. యవనస్తులను జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. ముఖ్యంగా ఈ దినాల్లో కొంతమంది యవనస్తుల యొక్క జీవితాల్లో వివాహాలు అయి ఉండి ఉంటాయి నాయన. మీ వాక్యపు పునాదిపై వారి కుటుంబ జీవితాలు కట్టుకునే కృప దయచేయండి నాయన.
కొంతమంది మా ఆడబిడ్డలు నాయన గర్భిణీ స్త్రీలుగా ఉండి ఉంటారు ప్రభువా, వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. సుఖమైన ప్రసవం కొరకై మా బిడ్డలను సిద్ధపరచుమని అడుగుతున్నావు నాయన. అందరినీ మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. ఇక దేవుని వాక్య ధ్యానంలోకి వెళ్తున్నాను. నేను చెప్పేది ఏమిటనగా, the people those who enjoy the first Christmas, those who miss the first Christmas, those who enjoy the first Christmas. Christmas అనుభూతిని పోగొట్టుకున్నవారు, క్రిస్మస్ అనుభూతిని పొందినవారు, సంతోషించిన వారు. నేను జ్ఞాపకం చేస్తున్నాను, డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ అని బైబిల్లో ఎక్కడా రాయబడలేదు. కాబట్టి దీని గూర్చి తర్జన భర్జనాలు చేసేదానికంటే ఈ క్రిస్మస్ దినాన్ని క్రైస్తవేతరులు కూడా చేస్తారు కాబట్టి, లేక సంతోషిస్తారు కాబట్టి, వారికి ఒక అనుభూతిని కలిగించడానికి అవకాశంగా తీసుకుని యేసు ప్రభు వారి యొక్క జన్మలోని వృత్తాంతాన్ని చెప్పడానికి మీరు ప్రయత్నం చేయాలని మనవి చేస్తున్నాను. విమర్శలు విమర్శలు వద్దు. ఈ మాట జాగ్రత్తగా మీరు ఆలోచించాలి. చాలామంది ఈ క్రిస్మస్ దినం ఆచరించే వాళ్ళంతా వాళ్ళు విశ్వాసులు కాదు అని అనడం మంచిది కాదు. ఏ అవకాశాన్ని దొరికినా క్రైస్తవేతరులకు వాక్యం చెప్పడానికి ఈ ఒక తరుణం అని గ్రహించాలి అని మనవి చేస్తున్నాను. కాలము సంపూర్ణమైనది. దేవుడు శరీరంతో యేసు ప్రభువుగా ఈ లోకంలో ఉద్భవించాడు. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో మనం ఈ విషయాన్ని చూస్తాం. పౌలు గారు గలతీ సంఘానికి ఈ రీతిగా వ్రాశారు. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. కాబట్టి కాలము అనుకూలమైంది. పాత నిబంధన కాలంలో అనేక రీతులుగా మానవుడు దేవుని యొక్క మాటను తృణీకరిస్తూ వచ్చాడు. దేవుడు తన కుమారుని లోకానికి పంపించారు శరీరధారిగా. ఈ సత్యం మనకు తెలుసు. కాబట్టి ఈ సమయంలో నేను మనవి చేసేది, దేవుడు తన కుమారుని పంపించిన ఆ రోజును అనుభవించిన కొంతమంది మంచివారి యొక్క జీవితాన్ని మీ ముందు నేను ఉంచబోతున్నాను. మీరు ఆలోచించాలి. The people those who enjoyed ఎవరైతే ఈ అనుభవాన్ని వారి జీవితాల్లో అనుభవించి ప్రభు వారిని స్తుతించారో వారు ధన్యులు, ధన్యజీవులు. అందులో మొట్టమొదటిగా యేసు ప్రభు వారిని కన్న తల్లి మరియ. ప్రియులారా, మరియమ్మ గారి కంటే ఇంకా ఎక్కువగా సంతోషించేవారు ఎవరు ఉండి ఉండరేమో. దేవుడే తన గర్భంలోనికి వచ్చారు అనే మాట విన్నప్పుడే ఆమె జీవితం ధన్యమైన జీవితం అయ్యింది, మనందరికీ తెలుసు. మరియమ్మను గూర్చి నేను మాట్లాడేటప్పుడు బైబిల్లో మరియమ్మ అనే పేర్లు కలిగిన వారు 7 మంది ఉన్నారు. కాబట్టి మరియా అని బైబిల్లో చదివినప్పుడు మనం కన్ఫ్యూజన్ కాకూడదు. ఈ ఏడుగురు మరియను గురించి నేను క్విక్గా చెప్పనా, రాసుకుంటారా? మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనం. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? అనగా యేసు ప్రభు వారి యొక్క తల్లి పేరు మరియ, మొదటిది. నెంబర్ 2, రెండవది చూసినట్లయితే 16వ అధ్యాయము మొదటి వచనం, విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు యాకోబు తల్లి అయిన మరియయు అని ఉంది కదూ. అంటే రెండవ స్త్రీ, ఈ పేరు కలిగిన స్త్రీ మగ్దలేనే మరియ, 2. మూడవది యాకోబు తల్లి అయిన మరియ. ఇప్పుడు ముగ్గురు మరియల గురించి చెప్పాను. నాలుగవ స్త్రీల గురించి చెప్తున్నాను. అదే అపోస్తలుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనంలో చూసినట్లయితే, 12వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుతున్నాను. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అండర్లైన్ that, Mariya. ఎన్ని చెప్పాను ఇప్పటికి? నలుగురు మరియల గురించి చెప్పాను. ఐదవ మరియను గురించి చెప్తున్నాను. యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనాన్ని చూసినట్లయితే క్లోపా భార్య అయిన మరియ, ఐదవ మరియను గురించి నేను చెప్పాను. ఆరవ మరియను గురించి మనం చూసినట్లయితే బేతనియ గ్రామంలో ఉంది కదూ లాజరు యొక్క సహోదరి, ఆ మరియను గూర్చి యోహాను సువార్త 11వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తాం. మరియ ఆమె సహోదరి అయిన మార్త. కాబట్టి మరియ, ఆరవ మరియ, ఆరుగురు మరియ అని పేర్లు కలిగిన వారి గురించి చెప్పాను. ఇక చివరికి చూసినట్లయితే రోమా వాస్తవ్యురాలు, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 6వ వచనంలో ఈ రీతిగా ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 6వ వచనం చదువుతున్నాను. మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు. అంటే ఈ పేరు కలిగిన వారు 7 మంది ఉన్నారు. మనము కన్ఫ్యూజన్ కాకూడదు అనే ఉద్దేశంతో నేను కొంచెం సవిస్తరంగా చెప్పాను. మీ సంఘాల్లో మీ అయ్యగారులు లేక సంఘ కాపర్లు పాస్టర్ గారు చెప్పి ఉండి ఉంటారు. వాక్యం వింటున్న ప్రియ తమ్ముళ్ళారా, మీరు సేవలో ఉన్నారా? కష్టాలు అనుభవిస్తున్నారా? అన్న సేవ చేస్తున్నాను, ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాను, సేవలో అనేక కష్టాలు నష్టాలు ఎదుర్కొంటున్నాను, ఆయా సమయాల్లో భార్యకు బిడ్డలకు సరిగ్గా తిండి పెట్టలేకపోతున్నాను, ఈ క్రిస్మస్ రోజునే నా భార్యకు కొత్త చీర కొనలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాను, నా బిడ్డలకు మంచి పిండి వంటలు చేయలేని స్థితిలో ఉన్నాను. బాధపడుతున్నావా తమ్ముడు? చెల్లమ్మ, ఈ సేవకుని చేసుకున్నాను కాబట్టి నాకు ఈ కష్టం దాపురించింది అని బాధపడుతున్నావు అమ్మా. మరియను జ్ఞాపకం చేసుకో. మరియమ్మ ప్రభువు కొరకు కష్టపడడానికి ఇష్టపడింది. మంచిది. మరియా అనే మాటకు చేదు అని అర్థం. మానవుని యొక్క జీవితమే చేదు కదూ. మానవుని యొక్క జీవితం అంతా చేదు కాదు. మానవుని యొక్క జీవితము చేదు తీపి అనుభవాల మిశ్రమం. మానవుని యొక్క జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగానే ఉండదు. మానవుని యొక్క జీవితం ఎల్లప్పుడూ చేదుగా ఉండదు. నేను పదే పదే చెబుతున్నాను, ప్రతి మానవుని యొక్క జీవితంలో సంతోషము దుఃఖము మిళితమై ఉంటాయి. కలిమి లేములు కావలి కుండలు అన్న రీతిగా సుఖ దుఃఖాలు కూడా ఉండి ఉంటాయి. అదే రీతిగా ఈ మరియమ్మ గారి యొక్క జీవితంలో కొంత చేదు అనుభవం ఉంది. తదుపరి ఆమె యొక్క జీవితంలో గొప్ప సంతోషము, మధుర అనుభవాలు కూడా ఉన్నాయి కదూ. యేసు ప్రభు వారిని కనకముందు ఆమె జీవితం చాలా చేదుగా వెళ్ళి ఉంటుంది. ఈమెకింకా పెళ్లి కాలేదు, పెళ్లి కానప్పుడే ఈమె గర్భవతి అయింది అని చెప్పి చాలామంది పలు రకాల కాకులుగా ఆమెను దెప్పి పొడిచి ఉండి ఉంటారు కదూ. అవును, కొంతమంది యొక్క జీవితాల్లో ప్రభువు కొరకు జీవిస్తూ ఉంటే ఏమేమో ఏమేమో అంటూ ఉంటారండి. అప్పుడప్పుడు కొంతమంది చెల్లెండ్రు మాట్లాడుతూ ప్రభువు కొరకు జీవిస్తూ ఉంటే మా ఇంట్లో నా భర్త అర్థం చేసుకోవడం లేదు, కొంతమంది మా ఊళ్ళో వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. అమ్మా, నిన్ను అర్థం చేసుకోరమ్మా, నువ్వేమీ బాధపడవద్దు. యేసు ప్రభు వారిని కన్న తల్లి అయిన మరియనే అర్థం చేసుకోలేదు. నిన్ను అర్థం చేసుకోకపోవడంలో ఏమీ పెద్ద ఆశ్చర్యము లేదు అనే విషయాన్ని నీవు గమనించాలి. మంచిది. ఈ మరియ యొక్క జీవితంలోని కొన్ని అనుభవాలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభువు కొరకు అవమానాన్ని భరించిన గొప్ప స్త్రీ మరియ. ప్రియ పాప, ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, ప్రభువు కొరకు నీవు నీ కుటుంబంలో అవమానాన్ని భరిస్తున్నావా? ప్రభువు కొరకు నీ సంఘంలో, నీ గ్రామంలో, నీ సొసైటీలో అవమానాన్ని భరిస్తున్నావా? ప్రభువు కొరకు అవమానాన్ని భరించడం నీ జీవితంలో ఒక కిరీటమును ధరించిన అనుభవం అనే సత్యాన్ని నీవు గమనించాలి. దయచేసి మరియమ్మ గారు గొప్ప అవమానాన్ని భరించినట్లుగా చూస్తాం. లోకులు పలు కాకులై ఆమెను కాకులు పొడిచినట్లుగా పొడిచారు అండి. అయినప్పటికీ కూడా ఆ గొప్ప ధన్యురాలు యేసు ప్రభు వారి కొరకు ఆ అవమానాన్ని భరించింది. నెంబర్ 1. నెంబర్ 2, యేసు ప్రభు వారిని ఆమె గర్భంలో ధరించింది. ఆమె బెత్లెహేము వెళ్ళవలసి వచ్చింది. బెత్లెహేము వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆమె నజరేతు నుంచి బెత్లెహేము నడిచి వెళ్ళాలి. అయినప్పటికీ కూడా ప్రభువు కొరకు కష్టాన్ని ఓర్చింది. దేవుని నామానికి స్తోత్రం. వాక్యం వింటున్న ప్రియ తమ్ముళ్ళారా, మీరు సేవలో ఉన్నారా? కష్టాలు అనుభవిస్తున్నారా? అన్న సేవ చేస్తున్నాను, ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాను, సేవలో అనేక కష్టాలు నష్టాలు ఎదుర్కొంటున్నాను, ఆయా సమయాల్లో భార్యకు బిడ్డలకు సరిగ్గా తిండి పెట్టలేకపోతున్నాను, ఈ క్రిస్మస్ రోజునే నా భార్యకు కొత్త చీర కొనలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాను, నా బిడ్డలకు మంచి పిండి వంటలు చేయలేని స్థితిలో ఉన్నాను. బాధపడుతున్నావా తమ్ముడు? చెల్లమ్మ, ఈ సేవకుని చేసుకున్నాను కాబట్టి నాకు ఈ కష్టం దాపురించింది అని బాధపడుతున్నావు అమ్మా. మరియను జ్ఞాపకం చేసుకో. మరియమ్మ ప్రభువు కొరకు కష్టపడడానికి ఇష్టపడింది. బెత్లెహేము నడిచి వెళ్ళడానికి ఇష్టపడినట్లుగా మనం చూస్తాం. మూడవది ఏమిటి అనగా, తన యొక్క జీవితంలో కుటుంబాన్ని పోషించవలసి వచ్చినప్పుడు భర్తతో సహకరించిన స్త్రీ. దేవుని నామానికి స్తోత్రం. వాక్యం వింటున్న ప్రియ చెల్లెండ్రు, మరియమ్మ గారి యొక్క జీవితం మీకు గొప్ప మాదిరిగా ఉండాలి. ఈ రాత్రి మీరు పేదవాడైన ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుని ఉండి ఉండవచ్చు. పెళ్ళైన తర్వాత భర్త యొక్క పేదరికాన్ని బట్టి మీరు కూడా కొన్ని కష్టాలు అనుభవించి ఉండి ఉండవచ్చు. అటువంటి కష్టాలలో ఈ మాయదారోణ్ణి, ఈ దిక్కుమాలోని చేసుకున్నాను అని మీరు అతన్ని అంతరాత్మలో కూడా నిందించకూడదు. ఎందుచేతనగా యోసేపు పేదవాడు, కాబట్టి భర్త యోసేపు యొక్క కష్టాన్ని లేక పేదరికాన్ని పంచుకున్న స్త్రీ మరియమ్మ. అవును, చాలామంది స్త్రీలు నాకెంతో మంది వచ్చారు, నేను వీళ్ళు చేసుకున్నాను అని బాధపడటం నేను ఎరుగుదును. కాబట్టి ఈమె గొప్ప పతివ్రత అని చెప్పాలని నేను మనవి చేస్తున్నాను. యేసు ప్రభువారిని కంది ఎంతో క్రమంగా పెంచింది అండి. పేదరికంలో క్రమంగా పెంచిన తల్లి మరియమ్మ. వాక్యం వింటున్న ప్రియ చెల్లెండ్రు, మీ బిడ్డలను క్రమశిక్షణలో పెంచాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఒక మీటింగ్లో ఒక పాప సాక్ష్యం ఇస్తుంది. చిన్న పాప, ఆమె ఏం చెప్తుంది అని అంటే, మా అమ్మకు ఉదయం లేచి కంటత వాక్యాలు చెప్తేనే కానీ మా అమ్మ నాష్టా పెట్టేది కాదు, బ్రేక్ఫాస్ట్ పెట్టేది కాదు అని అంటూ ఉంది. ఎంత మంచి అనుభవం అండి. బిడ్డలు కలిగిన నా ప్రియ చెల్లెళ్ళారా, మీ బిడ్డలకు దేవుని యొక్క వాక్యాన్ని ఉగ్గు పాలించినట్లుగా పెంచాలి అని ప్రభు పేరిట నేను మీకు ఈ యొక్క సమయంలో మనవి చేస్తూ ఉన్నాను. అందుచేతనే ఉదయకాలము ఫ్యామిలీ ప్రేయర్, సాయంకాలము ఫ్యామిలీ ప్రేయర్. బిడ్డలు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని లేక ప్రార్థన చేసుకుని స్కూలుకు కాలేజీకు వెళుతున్నారా అనే అజమాయిషి తల్లులుగా ఇళ్ళలో ఉండి చూడాలని నేను మనవి చేస్తున్నాను. చివరిగా నేను చెప్పాల్సి వస్తే, తన కుమారుడైన యేసు ప్రభు వారు సిలువకు వెళ్ళవలసి వచ్చింది. ఆయన కష్టంలో కూడా పాలు పంపులు పంచుకున్న మహాతల్లి మరియమ్మ. యేసు ప్రభు వారు సిలువకు వెళుతూ ఉంటే వాడిని సిలువ వేస్తున్నాడు, అక్కడికి వెళ్తే నన్ను కూడా ఏమైనా చేస్తారేమో అని భయపడిన స్త్రీ కాదు. కొన్ని కొన్ని పర్యాలు నేను వింటూ ఉంటాను, బిడ్డలు చెబుతూ ఉంటారు, మా అమ్మ నన్ను సరిగ్గా చూడదండి. అలా చూడకుండా ఉంటారమ్మా, అలా ఎవరు ఉండరని నా యొక్క ఉద్దేశం. కానీ కొంతమంది బిడ్డలు చెబుతూ ఉంటారు. ప్రియులారా, ఈ సత్యాలు మరియు తల్లి యొక్క జీవితం ద్వారా మనము నేర్చుకోవాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుచేతనే ఆమె దేవుని యొక్క దయకు ప్రాప్తురాలయ్యింది. దయాప్రాప్తురాల అని సంబోధించాడు ఆ దేవదూత. దయాప్రాప్తురాలు మరియ తల్లి. అందుచేతనే దేవుని కృపను పొందిన స్త్రీ.
Those who enjoy the first Christmas, Mariyamma గారు. రెండవ వ్యక్తి ఎవరు అనగా యోసేపు గారు. యోసేపు అనే మాటకు మీ అందరికీ తెలుసు, ఫలించుట అని అర్థం. ఈ యోసేపు కూడా చాలా ఫలించాడు అండి. ఫలించడం అంటే మరొకసారి చెబుతున్నాను, యేసు ప్రభువాన్ని కలిగి ఉండడమే ఫలభరితమైన జీవితం. యేసు ప్రభు వారి యొక్క బంధువులు లేక మరియమ్మ గారి యొక్క బంధువులు బెత్లెహేములో నివసించేవారు. కానీ వారు ఇప్పుడైతే ఈ పుట్టుక సమయంలో వారు నజరేతులో నివసిస్తూ వచ్చారు. పిల్లరా, ఈ యోసేపు గారి యొక్క మనస్సును మనం చూసినట్లయితే ఆయన కష్టపడి పనిచేసేవాడు అని అర్థమవుతుంది కదూ. ఆయన నజరేతులో వడ్రంగి పనిచేసి కుటుంబాన్ని పోషించేవాడు, కష్టపడి పనిచేసేవాడు. అవును, మన యొక్క జీవితాల్లో కూడా కష్టపడి పని చేయాలి. నువ్వు ప్రభు సేవలో ఉన్నావా? ప్రభు సేవలో కూడా కష్టపడాలి. లేక భూ సంబంధమైన ఉద్యోగంలో ఉన్నావా? దానిలో కష్టపడాలి. ప్రియులారా, నేను మనవి చేస్తున్నాను, దేవుని సేవలో ఉన్న నా ప్రియ తమ్ముళ్ళు చెల్లెండ్రు కష్టపడాలి అనేది నా యొక్క ఉద్దేశం. రెండవది, యోసేపు నీతిమంతుడు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. నీతి లేని వాడు కోతి కంటే పాడు. యోసేపు నీతిమంతుని వలె జీవించాడు కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి వ్యక్తి కూడా నీతి కలిగి జీవించాలి. ఎటువంటి నీతో తెలుసా? ప్రభువు చెప్పారు, మీ నీతి పరిసయ్యుల నీతి కంటేనో శాస్త్రుల నీతి కంటేనో అధికము కాని ఎడల. అవును, పరిసయ్యుల నీతి కంటే శాస్త్రుల నీతి కంటే నీతి పరులుగా మనము జీవించాలి. మూడవది, మరియమ్మ తనకు భార్యగా ప్రదానం చేయబడింది కాదు. ఈ విషయాలు తెలిసాయి. రహస్యంగా మరియమ్మను వదిలిపెట్టడానికి ఇష్టపడ్డాడు, కానీ మరియమ్మను అవమానపరచడానికి ఇష్టపడలేదు. పెళ్ళైన నా ప్రియ తమ్ముళ్ళు, నీ భార్య దురుసుగా ప్రవర్తించిన, నీ భార్య ఆయా సమయాల్లో మాట వినకపోయినా, నీ భార్య ఆయా సమయాల్లో తప్పు చేసినా ఆమెను అవమానపరచవద్దు అని నేను మనవి చేస్తూ ఉన్నాను. నాలుగవది, యోసేపు దేవుని మాటకు విధేయత చూపిన వ్యక్తి. కాబట్టి పురుషులుగా మన యొక్క జీవితాల్లో కూడా దేవునికి విధేయత కలిగి జీవించాలి అని నేను మనవి చేస్తున్నాను. ఐదవది, కష్టపడి తన కుటుంబాన్ని పోషించిన భర్త, కష్టపడి తన కుటుంబాన్ని పోషించిన తండ్రి, ఏ కేరింగ్ ఫాదర్. అవును, మన యొక్క జీవితాల్లో కూడా కుటుంబాన్ని పోషించగలిగిన వారంగా ఉండాలి.
ఎవరి మీదో ఎవరి మీదో ఆధారపడి అన్నట్టుగా జీవించకూడదు అని కష్టపడి పని చేయాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఇంకా ఈ క్రిస్మస్ను అనుభవించిన వారు ఎవరు అనగా గొర్రెల కాపరులు. 3 మీరు ఆలోచించండి. నాలుగవ బృందానికి సంబంధించిన వారు జ్ఞానులు. జ్ఞానులు కూడా ఆ యేసు ప్రభువారిని చూచిన వెంటనే ప్రభు వారిని ఆరాధించారు. ఐదవ గుంపు ఎవరు అనగా పరలోక దూత సైన్య సమూహం. వారు కూడా ఆ దినాన్ని ఎంతగానో సంతోషించారు. ఈ దినం కూడా మీ జీవితాల్లో ఒక పర్వదినంగా, సంతోష దినంగా ఉండాలి అనేది ఆశ. ఆ రీతిగా ఉండునట్లుగా దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. ఆమేన్.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. సడన్గా ఈ పక్కకు జరిగిపోయారే బ్రదర్ అని మీరు అనుకోవచ్చు. క్యాలెండర్ని చూస్తున్నారా? ఈ క్యాలెండరు 6 పేజీలు. 6 పేజీల్లో మేము 6 పేజీలు ముందుకి వెనకకి ప్రింట్ చేసాం. ముందు వైపేమో తెలుగు, వెనక వైపేమో ఇంగ్లీష్. దీనికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటిదనగా జనవరి ఫిబ్రవరి ఇయర్ ప్రారంభించడంలో మనం వెళ్ళుటకు భయపడకూడదని, తర్వాత మార్చ్ ఏప్రిల్ యుద్ధం యెహోవాదని ఎగ్జామ్స్ సాదృశ్యంగా, తర్వాత మే జూన్ భయపడకూడదు, ఎందుకనగా రిజల్ట్స్ వచ్చే సందర్భంగా దేవుడు ఏ విధంగా ఉంటారని, జూలై ఆగస్ట్ వర్షాల కాలంలో దేవుడు ఏ విధంగా మనల్ని కాపాడతారు, ఫీజులు కట్టాలి, అడ్మిషన్లు, టెన్షన్లు ఉంటాయని, తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ కోతకాల పండుగ ఏ విధంగా దేవుడు భయపడకండి, దేవుడు మీకు సమృద్ధిని దయచేస్తారని, తర్వాత నవంబర్ అండ్ డిసెంబర్ క్రిస్మస్ మాసంలో లోకరక్షకుడు చీకట్లు ఉన్న వారి జీవితాల్లో వెలుగుని నింపడానికి ఒక శుభవార్త మన జీవితాల్లో వచ్చిందనేది ఈ 6 పేజీలు క్యాలెండర్ వేయడం జరిగింది. ఇది కేవలం 50 రూపాయలు మాత్రమే. ఒక్క క్యాలెండర్లో 2 భాషలు తెలుగు, ఇంగ్లీష్ మీకు దొరుకుతుంది. దీనికి అదనంగా కొరియర్ ఛార్జెస్. అయ్యో బ్రదర్ మళ్ళీ ఇలా జరిగిపోయారే అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచనం వెంబడి వచన ధ్యానాలు. దీంట్లో ఉన్న ఒక అద్భుత కార్యము ఏంటిదనగా, నాన్నగారు ఆ కాలంలోనే కొన్ని చిత్రాల ద్వారా దీన్ని డీటెయిల్డ్గా టీవీలో ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని కుమారులుగా మేము ఇంకా కొన్ని ఏఐ టెక్నాలజీ పరంగా ప్రతి అధ్యాయానికి ఏదైతే ప్రాముఖ్యమైన చిత్రం ఉందో ఆ చిత్రం ద్వారా ఈ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది. ఇది కేవలం 300 రూపాయలే, అదనపు కొరియర్ ఛార్జెస్. అదేవిధంగా ఆదికాండం వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, ఇప్పుడు ప్రకటన గ్రంథం ఉంది. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి, మీరు ఈ బుక్స్ తెప్పించుకోండి. నేను ఒక సలహా మీ కుమారుడిగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడిగా, తోటి విశ్వాసిగా, మనం న్యూ ఇయర్కి, క్రిస్మస్కి అనేక గిఫ్ట్స్ ఇస్తుంటాం. మీరు ఎందుకు ఈ ప్రకటన గ్రంథాన్ని గిఫ్ట్గా ఇవ్వకూడదు? లేకపోతే ఈ కాంబో ప్యాక్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు. కొంతమందిని ఇల్లు దర్శిస్తుంటే భయాలలో ఉన్న యవనస్తులకి ఈ క్యాలెండర్ కూడా మీరు ఇవ్వచ్చు. ఈ విధంగా ఈ క్యాలెండర్ని మీరు తీసుకోండి. మిషనరీ పరిచర్య లాంటి యేసు పరిచర్యను ప్రోత్సహించమని నా మనవి. దేవుడు నూతన సంవత్సరంలో ప్రతి భయాల నుంచి దేవుడు మీకు విడుదల దయచేసి దీవించి ఆశీర్వదించి యుగ సమాప్తి వరకు ఆ దేవుడు మీ తోడై ఉన్నారనే వాగ్దానంతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.